ఈ ప్రత్యేకమైన దినాన్న మరి ప్రభువు చూపిన రీతిగా మరి ప్రార్థన ఎంతో కొత్త సంవత్సరంలో అవసరం గనక పదే పదే ప్రార్థన గురించే చెప్పాలని కోరుకుంటూ మరి ఒక భక్తుని జీవిత చరిత్ర తో పాటుగా ప్రాముఖ్యంగా మరి మెళుకువలు కొత్త సంవత్సరంలో ఎదుర్కోబోయే అనుభవాల్ని మనం సిద్ధపడదాం. అయితే ప్రార్థన విశ్వాసి ఆత్మ యొక్క యథార్థ తపన మరియు తృష్ణ. ప్రార్థన నివురుగప్పిన నిప్పు, అది శత్రువును వణికిస్తుంది. మౌనంగా కానీ నోటితో కానీ చేసిన ప్రార్థన శక్తి గలది. రాత్రంతా దేవునితో పెనుగులాడ చేసి మరి పట్టుదలతో చేసినటువంటి ప్రార్థన మనల్ని ఉదయాన్నే ప్రశాంతంగా ఎదుర్కొనే ధన్యత ఇస్తుంది, అది ప్రకాశిస్తుంది. క్రైస్తవ జీవితాన్ని ప్రార్థన చేయుటకు ఎంచుకోవాలి కానీ ప్రార్థన క్రైస్తవ జీవితాన్ని చేయుటకు ఎంచుకోరాదు. నిజమైన ప్రార్థన పరిశుద్ధాత్మతో ప్రార్థించుటయే. ఈ తరంలో ఉద్యమం పొందాలంటే శక్తివంతమైన ఎడతెగని ప్రార్థన బలము ద్వారా, విశ్వాసము ద్వారా, యథార్థమైన పవిత్ర జీవితం జీవించడం ద్వారా మరియు దేవుని సంపూర్ణ చిత్తానికి విధేయులగట ద్వారా లభిస్తుంది. పాపపు ఆకలితో అలమటిస్తున్న ఈ తరానికి, అలమటిస్తున్న సంఘాలు, కుటుంబాలకు ప్రార్థన అనే ఆకలి గల వ్యక్తులు కావాలి. ప్రార్థన వ్యక్తుల్ని మార్చుతుంది, మార్చగలదు. యథార్థ మనసుతో ప్రార్థించి సేవించే భక్తులు, రాత్రి ప్రార్థనలు జరిపించే విశ్వాస యోధులు, అబద్ధ ప్రయోజనాల గురించి సూటిగా హెచ్చరించి మేల్కొల్పే ప్రార్థనా వీరులు కావాలి, లేవాలి. సమస్తానికి సరిగ్గా గ్రహించగల ఆత్మ ప్రార్థిస్తుంది. ప్రార్థించే ఆత్మ గ్రహించే అవగాహన కలిగిస్తుంది. మరి నేడు వాక్యం విత్తలేని, మొలకెత్తలేని బీడు భూములు బీటలై ఎండిపోయి ఉన్నాయి. పశ్చాత్తాపంతో పాపాలకై కన్నీరు కార్చేవారు కరువయ్యారు. దైవ బలిపీఠాలు ఎండిపోతున్నాయి. ఏలియా వంటి ప్రార్థనాపరులు కావాలి, లేవాలి. మరి బండ వంటి హృదయాలను బద్దలు కొట్టగల మనుషులు మనకు కావాలి. ఏలియా బలిపీఠాలు మండించినట్లు ఉపవాసంతో కన్నీటి ప్రార్థన చేసేవారిగా క్రైస్తవులంతా మారాలి. మోషే వలె విజ్ఞాపన చేసేవారు కావాలి. అబ్రహాము లోతు కొరకు బ్రతిమాలి ప్రార్థించే విజ్ఞాపన పరులు, ప్రార్థనా యోధులుగా అందరూ మారాలి. పాడైన స్థలాలు నిలబెట్టడానికి కట్టుదము రెండిని ప్రోత్సహించే నెహెమ్యాలు మన జీవితంలో ఉజ్జీవం కలిగించగల వారు లేవాలి. కన్నీరు లేని ప్రతి కన్ను వ్యర్థమైంది. మరి దేవుడు వాడుకునే విశ్వాసి ప్రార్థనాపరుడై ఉండాలి. అతను వినోదాలకు మరణించి వ్యర్థ పోకడలకు, ఆడంబరాలకు, క్షణభంగురమైన సంతోషాలకు దాసులు కాకూడదు. యేసునామాన్ని ఎల్లప్పుడూ మహిమపరచాలి అని కాంక్షించాలి. స్వంత ఘనతకు దూరంగా ఉండాలి. ఈ రీతిగా ఈ ప్రార్థనా అనుభవాల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ సంవత్సరంలో అలసిన వారికి ఊరట కలిగించే మాటలు అనుదినము మనము రోజువారీగా మరి అలా మాట్లాడేటువంటి సమర్థత కలిగిన వారంగా ఉండాలి. ఇక్కడ చక్కటి మాట ఉంది, 1 సమూయేలు 7:12లో ఈ ఒక చక్కటి పాట కూడా ఉందండి. ఇంతవరకు మన దేవుడు సహాయపడెను. మరి ఏమీ లేనప్పుడు ఆయన సహాయం చేశాడు. ఎంత అర్థవంతమైన పాట అది. ఎన్నో సంవత్సరాలు ఎంతవరకు సహాయం చేశారు. కలిమిలో, లేమిలో, ఆరోగ్యంలో, అనారోగ్యంలో, ఇంట బయట, భూమిపై, నీటిపై, కంగారులో, ఆనందంలో, శ్రమలో, గౌరవంలో, అగౌరవంలో, వేదంలో, శోధంలో ఎంతవరకు సహాయపడ్డారు. సృష్టిలో చెట్టు ఎంత స్థిరంగా ఉండి కొమ్మలు ఎంత క్రమమైన ఆకులతో ఎంత అందంగా ఊగుతూ గాలికి ఆ చెట్టు కొమ్మలపై పక్షులు కిలకిల రావాలు చేస్తూ ఉన్నట్టుగానే మనిషి వ్యక్తి కూడా ఆ బలమైన చెట్టు వలె ఆ కాండాలు స్థిరంగా ఉండి ఆ కొమ్మలు బిడ్డలుగా మరి బిడ్డల బిడ్డలుగా మరి ఎంతో చక్కని ఆనందాన్ని క్రమాన్ని కలిగి ఉండటం మనం ఊహించుకోగలం కదా. మనల్ని పుట్టించిన తల్లిదండ్రులు, బంధువుల కోసం, స్నేహితుల కోసం, ఈ భక్తి ప్రభావం కలిగించిన ఆత్మీయుల కోసం మనం ఈ దినాల్లో చాలా చాలా స్తుతించాలి. మరి గత సంవత్సరంలో కన్నీటి ప్రార్థనలు, జవాబులు మరి జవాబులు పొందుకున్నాం, కొన్ని పొందలేదు, కొన్ని పోరాటాలు, అస్వస్థతలు, మరణాలు ఇవన్నీ ఎదుర్కొంటూనే ఉన్నాం. ఇది జీవితంలో భాగమే. ఇంతవరకు కనిపించిన దేవుడు చివరి వరకు నడిపించిన దేవుడు చివరి వరకు నడిపిస్తాడు. ఇంతవరకు మనకు సహాయం చేశాడు. ఆ మాట గుర్తుపెట్టుకుందాం. ఇంకా ముందుకు కూడా సహాయపడతాడు. మరి నిత్యత్వంలో మనకి తెల్లని వస్త్రాలు, స్తుతి గీతాలు, ముఖదర్శనాలు మరి ఎదుర్కొంటాం, దేవుణ్ణి నిరీక్షించుకుంటాం. ప్రకటన 19లో కూడా ఉంది. ఇంత గొప్ప ఆశీర్వాదాలు మనకు జీవితాల్లో చూపుతున్నటువంటి ఆయన కొరకు నమ్మకంగా జీవిస్తూ విశ్వాసత కలిగి థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఫస్ట్గా కృతజ్ఞత కలిగి ఉండటం నేర్చుకోవాలి. ఏ స్థితిలో ఉన్నా థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఆశీర్వాదంకు మరి కృతజ్ఞత తాళం చెవి లాంటిదంట. అందుకనే దేవుని కాపుదల, కృప, సన్నిధి ఆయన నడిపించినందుకు మరి thanks giving ఒక్కరోజే పెట్టుకున్నారు విదేశాల్లో, ముఖ్యంగా అమెరికాలో thanks giving day చేసుకుంటున్నాం. ఒకరోజు ఉండకూడదండి, రోజు ఉండాలి. ఆశీర్వాదం 95:1-2 కీర్తనలు, రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేయుదము, ఆయనే మన పోషకుడు అది ఎంతో చక్కటి పాట ఉందండి. ఆయనే మనకి నడిపించే దేవుడు. థ్యాంక్ఫుల్గా ఉందాం రండి అని చక్కటి గానం చేశాడు. సంవత్సరం వారి ఉపకారాలకే ఆయన్ని స్తుతించుకుంటూ ఉండటానికి ఆయన గుమ్మంలో ప్రవేశిద్దాం, ప్రతి ఆశ్చర్యకార్యాలకే స్తుతిద్దాం, ఆయన కృప బాహుళ్యం కోసం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దావీదు పదే పదే చెప్పాను నేను 103లో, నా ప్రాణంతో మాట్లాడుకున్నాడు యెహోవా చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోకూడదు మనం. ఆశీర్వాదాలుతో తృప్తిపరిచే దేవుడు, అనారోగ్యాల్లో, బాధల్లో అన్నిట్లో కూడా మనం లేపిన దేవుడు, మనల్ని గొడవల్లో నుంచి తండ్రి సర్దిన దేవుడు, శాంతి ఇచ్చిన దేవుడు, ఉపకారానికి మన పిల్లల విద్యాభ్యాసాల్లో, మనకిచ్చిన ఉద్యోగాల్లో, మనం అన్నిట్లో నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి దీవించినందుకే మనం ఎప్పుడు కూడా thanks చెప్పుకోవాలి. మనకు మరి శాంతి, కృప, దయ, ఫేవరు, మరి హెల్త్, సక్సెస్, ప్రాస్పరిటీ ఇవన్నీ ఇచ్చాడండి. ఒక ఆయన చక్కగా మరి ఒక ప్లేన్ 2023 అని ప్లేన్ రాసింది, ప్లేన్ మీద సంవత్సరం. దాంట్లో కెప్టెన్ ఎవరు? ఇమ్మానుయేల్, ప్రభు తోడుగా ఉంటాడు. దాంట్లో మనం 365 రోజులు ప్రయాణం చేసేటువంటి అనుభవంలో క్లౌడీగా ఉన్నప్పుడు ఆయన గ్రేస్ ఉంటుంది. తర్వాత ఆయన మరి క్రూ, మనం సర్వ్ చేసే వాళ్ళందరూ ఏంజిల్స్ అయ్యి సఫిషియెంట్గా ప్రేయర్ బెల్ట్ పెట్టుకోవాలి. తర్వాత మనకు సేఫ్టీ మాన్యువల్ ఏది ఉంది మనకి? బైబిల్. కంఫర్టింగ్ లవ్ మరి బ్లెస్సింగ్స్ మనకి ఇస్తాడు. ద్వితీయోపదేశకాండ 33:24లో చక్కటి మాట ఉంది. మరి యాకోబు బిడ్డలను ఆశీర్వదించినప్పుడు చెప్పిన మాటలో మనం కూడా తీసుకుందాం. ఆషేరు గూర్చి తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వాదం ఉంటాడు, కటాక్షం పొందుతాడు, అతని పాదములు తైలంలో ఉంచుకుంటాడు. పాదాలు తైలం ఉండటం అంటే ఏంటి? పరిశుద్ధాత్మ అభిషేకము. తైలం అంటే పరిశుద్ధాత్మ. మరి నీ కొమ్ములు ఇనుపవి ఇత్తడివి ఉన్నవి, బ్రతుకు దినములలో విశ్రాంతి కలుగును. ఈ ఫుట్ నోట్స్ లో బలం అన్నాడు. మన జీవితాల్లో బ్రతుకు దినాల్లో మనకి బలం ఇచ్చే దేవుడు. అది 2 పేతురు 1 పేతురు 2:24లో సామాన్యమైన అవసరమైన అది మనం చక్కటి అనుభవాలతో మనం మరి ముందుకు సాగాలని దేవుడు మనం కోరుకుంటున్నాడు. అయితే మోషే ద్వితీయోపదేశకాండం అంతా చక్కగా ద్వితీయ అంటే రెండోసారి బోధ, మోషే ప్రసంగాలన్నీ కూడా దాంట్లో ఉండే పుస్తకం అది. ద్వితీయోపదేశకాండం చాలా విలువైందండి. ఇశ్రాయేలీలకు భద్రత ఉన్నప్పుడు జయం సిద్ధపరిచాడు. క్రీస్తు ఎక్కువగా ప్రేమించిన గ్రంథం. దానిలో నుంటే సైతాన్ని శోధించినప్పుడు కూడా వాడాడు కదా. మరి 12 గోత్రాలు దీవించిన అద్భుతమైన మాటలు ఉన్నాయి. ఆషేరు తన కుమారుని యాకోబు కొడుకుని, అది ఎలా పుట్టాడు? యాకోబు అంటే దాసి జిల్ఫా తనతో పుట్టినవాడు అనమాట. అయితే నీతి గలవాడు, ఆశీర్వాదం పొందినవాడు, భాగ్యవంతుడు. చివరి మాట, చివరి దినాల్లో స్ట్రెంగ్త్ ఇస్తాడు, బలం ఇచ్చే దేవుడుగా అక్కడ మాటలో రాయబడింది. 2022లో చివరి దినంలో ఉన్నాం. 2023లో బహుమతిగా ఇచ్చాడు మనకి. జ్ఞానంతో నింపబడాలి. కొన్ని అవర్స్లో మనం ఎదుర్కొంటున్నాం, సిద్ధంగా ఉండాలి. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, మనల్ని గురించి కూడా దేవుడు అదే గొప్ప అభినందన ఇస్తున్నాడని నమ్ముదాం. ఆయన బలమిచ్చే దేవుడు. నిర్గమకాండం 12:2లో యెహోవా నా బలమా అని ఎంత చక్కగా వాళ్ళు పాడుకున్నారు. ఆయన రక్షణ అని పాడారు వాళ్ళు. 27వ కీర్తనలో యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, ఎవరికి ఎన్నడు భయపడను. అదే రీతిగా భయపడకుండా కొత్త సంవత్సరంలో అడుగు పెడదాం. 28:7లో నా ఆశయము, నా ఆశ్రయము, నా ఆశయము, నా కోయడము, నమ్మదగిన సహాయకుడని కూడా చెప్పుకున్నాడు. మన వ్యక్తిగత అనుభవంలో కూడా మనం విశాలపరచబడాలి. దేవుని యందే శాశ్వత దీవెనలు ఉన్నాయని నమ్మాలి. ఆయనలో వేరుపారి జీవిస్తూ బలంగా గొప్ప పనులు చేయడానికి సిద్ధపడాలి. ద్వితీయోపదేశకాండం 34:7లో మోషే 120 సంవత్సరాలు పాపం కన్ను చూపు పోలా సత్తు పోలా కానీ ప్రభు పిలిచాడు.
మరణాన్ని సిద్ధపరిచేశాడండి. మరి న్యాచురల్ స్ట్రెంగ్తే ఉంది మరి మోషేకి. మోషే కాలంలో యెహోషువ కాలేబులో కూడా వాళ్ళిద్దరికి కూడా వేగులకు పంపినప్పుడు ఎంతో ఆశ్చర్యకరంగా వాళ్ళు వచ్చారు. యెహోషువ ఎంత చక్కటి మాట్లాడాడండి, 80 సంవత్సరాల్లో 40 ఏళ్లప్పుడు ఎంత బలం ఉందో 80 ఏళ్లప్పుడు అంతే బలం ఉంది అన్నాడు. బలం ఇచ్చే దేవుడు. జాన్ వెస్లీ కూడా 83వ ఏట ఆశ్చర్యకరమైన అనుభవంలో నాకు 12 సంవత్సరాలుగా నేను అలసిపోలేదు, కృపనిచ్చాడు. ఫిజికల్ స్ట్రెంగ్త్, స్పిరిచువల్ స్ట్రెంగ్త్ కూడా ఇచ్చాడు. ఆరోగ్యము, క్షేమము, ఆశీర్వాదం ఇచ్చాడు. ప్రభు మహాకృప వల్లండి నేను 22 సంవత్సరాల మరి అమెరికా జీవితంలో రిటైర్ అయిన తర్వాత మరి బెడ్ రిడన్గా కానీ ఎమర్జెన్సీ కానీ హాస్పిటల్లో వెళ్ళే పరిస్థితి. నా భర్తకు ఎన్నోసార్లు వెళ్ళినప్పుడు నేను తోడుగా హాస్పిటల్లో ఉన్నాను. కానీ నాకు దేవుడు నన్ను పడకపై ఉంచలేని స్థితిలో నేను ఉన్నానని చెప్పడానికి కాలేబు వలె నేను చెప్పగలను. ఈ రోజు వరకు నేను 78 ఎంటర్ అవుతున్నానండి, 77 పూర్తవుతున్నాయి, మార్చికల్లా నా 78 వస్తాయి. అయితే ఆ అనుభవంలో ప్రభువు నన్ను ఈ పరిచర్య సేవలో మరి ఫుల్గా మరి పుస్తక పరిచర్యలో మరి ప్రేయర్ సెల్స్లో షేర్ చేసుకోవడంలో ప్రభు నన్ను నిలబెడుతూ కనీస ఆరోగ్యం ఇచ్చి ఇంటిలో చిన్న పనులు చేసుకునే కృపనిచ్చి మరి అందరి కోసం ప్రార్థించే ధన్యత ఇచ్చిన అనుభవాన్ని బట్టి కాలేబుతో పాటు నేను కూడా అదే మాట అంటానికి నేను సాహసిస్తున్నానండి. ప్రభు కృప మనతో సేవలో ఉన్నప్పుడు ఆయన శక్తి ఇస్తాడు, బలం ఇస్తాడని నేను పూర్తిగా నమ్ముతూ సాక్ష్యం ఇస్తున్నాను. ఆ బలము దేవుని ప్రేమించే వారికి ఉంటుంది. నిబంధన చేసుకోవాలి. ఈ సంవత్సరం, కొత్త సంవత్సరంలో ఎక్కువ సమయం నీతో గడుపుతాను, లోకాశలకు దూరంగా ఉంటాను, మరి అనేకులకి ఆదరణకరంగా ఉంటాను. కొన్ని నిబంధనలు చేసుకుందాం. పెద్ద సమస్యలతో మరి పోరాడితే సైతాను అధిక బలంతో ఇచ్చినప్పటికీ మరి తను నష్టపరుచుకున్నాడు. మన బలాన్ని, మన శక్తిని నష్టపెట్టద్దు. మరి ఎక్స్మస్ చేయటం 3003 క్రీస్తు శకంలో అది ఆరంభించలేదు, కానీ హతసాక్షులు అయ్యారు, కిరాతక హింసలు పొందారు. కానీ ఆ సమయాల్లో కూడా ఆత్మ బలం ఉండబట్టే సజీవ దహనం అవడానికి ధైర్యం అయ్యారు. ఎందుకంటే దినము వాళ్ళు సిలువ వేయబడ్డారు కాబట్టి ఆ సిలువ వేయబడిన అనుభవంలో హతసాక్షులైన వారు కూడా ధైర్యంగా మరణాన్ని ఎదుర్కోవడం జరుగుతుంది. మనం ఏ సమస్య అయినా ధైర్యంగా ఎదుర్కొందాం. లివింగ్ ఫర్ క్రైస్ట్, ఫలభరితంగా జీవిద్దాం. విలాప వాక్యాల్లో ప్రభు అనుదినము మనకి వాత్సల్యం పుడుతుంది. కొత్త అనుభవాల్లో కొత్త ప్రేమ, కొత్త జాలి తాజాగా మనకు పంపిస్తున్న దేవుడు అండి మనకి. మరి ఎంతో నమ్మదగిన దేవుడు, మరి ఒకే రీతిగా ఉండే దేవుడు. న్యూ మర్సీస్కి thanks చెప్పాలి. మోషే కీర్తన రాసింది 90 కదా, అప్పుడు చక్కటి రెండో మాట ఎంతంటే, ప్రభువా నా జ్ఞాన హృదయం కలిగించి. కొత్త సంవత్సరంలో ఆ జ్ఞాన హృదయం, వివేకం గల హృదయం కావాలండి. దినములు లెక్కించడం నేర్పించుకోవాలి. ఆ అవకాశాలన్నింటినీ మనం వాడుకోవాలి. మరి ఒకరి పట్ల ఒకరు కటాక్షము, ప్రేమ చూపించే వాళ్ళు క్షమ చూపించే వరంగా ఉండాలి. అవకాశాలు కరిగిపోతున్నాయి, అవి మనం ఉపయోగించుకోవాలి. మరి అందరూ కూడా గూగుల్ జ్ఞానం నిండిపోయారు, కానీ బైబిల్ జ్ఞానం కాపాడుకోవటం లేదు. ఈ దినములు చెడ్డవి. ఎఫెసీ 5:15 మరి ఈ సంవత్సరం సమయం సద్వినియోగం చేసుకోవడానికి దినములు రోజు చెడ్డవే గనుక మనం ఉపయోగపడేట్టుగా జ్ఞాన హృదయంతో బ్రతకటాన్ని నేర్చుకుందాం. తనని రెండు కాళ్ళు చేతులు పోయిన ఒక 20 ఏళ్ల యువకుడు, అందరూ ఏంట్రా నీ జీవితం నాశనం అయిపోయింది అన్నప్పుడు 15 ఏళ్ల తర్వాత 35 ఏళ్ల టైంలో దేవుని స్తుతించాడట. ఎందుకో తెలుసా? మీరందరూ లోకంలో ఉండి ఎన్నో పాపాలకి గురైపోయారు. దేవుడు నన్ను పవిత్రంగా పడక మీద ఉంచి దేవుని వైపు చూడటానికి కృపనిచ్చాడు. పైకే చూస్తున్నాను, నన్ను పవిత్రతగా అపవిత్రతకు దూరంగా ఉంచాడని దేవుని స్తుతించాడట. చూసారా పాజిటివ్ యాటిట్యూడ్ ఎలా ఉందో? వెంబడించిన వారికి, అటువంటి ఆ సిలువ మోసేవారికి బైబిల్ మోయడం కష్టంగా ఉంటుందండి. అసలు సిలువ మోస్తే బైబిల్ మోయగలం. ఆ అనుభవాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. శాశ్వత ప్రేమతో ప్రేమించినందుకు థ్యాంక్ఫుల్గా ఉండాలి. విడువక ప్రేమించే దేవునికి స్తుతించుకోవాలి. అన్ఫెయిలింగ్ లవ్ చూపించినందుకు స్తుతి చేయాలి. అన్ఫెయిలింగ్ లవ్ ఎంత గొప్ప మాట అండి. ఆయన దాహం తీర్చేవాడు, ఆకలి కొన్న వాళ్ళు తృప్తిపరిచేవాడు. మనకి దేవుని యొక్క కార్యాల పట్ల, ఆయన వాక్యం పట్ల, సహవాసం పట్ల తపన, ఆకలి ఉండాలి. కొత్త దీవెనలు పొందుకుంటాం. 1 కొరింథీ 15:17 క్రీస్తు ద్వారానే విజయం పొందుకుంటాం. థ్యాంక్ఫుల్గా ఉంటే మన విజయాన్ని కూడా పొందుకునే వారంగా ఉంటాం. ప్రతి పరిస్థితిలో మనకి జయం కూడా ఇస్తాడు. ఓడిపోము, క్రీస్తే విజయం ఇస్తాడు. ఫిలిప్పీలో పౌలు ప్రతి సమయంలో ఫిలిప్పీ పత్రికలో రాస్తాడు, ప్రతి సమయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఏది కొదువుగా ఉందో దేవుడు మనకిస్తాడు. రోజు సంతోషంతో మనం సాగిపోవాలి. మరలా చెప్పు ఆనందించడం కూడా జైల్లో ఉండి కూడా చెప్పాడు పౌలు. రోజు ఆనందం, దుఃఖం, ఒకసారి దుఃఖం ఉంటుంది, ఒకసారి ఆనందం ఉంటుంది. అది ఉన్నా లేకపోయినా, అంజూరపు చెట్లు పూసినా పోయకపోయినా ఆయనతో ఆనందిస్తా అని చెప్పాడు హబక్కూకులో. అదే రీతిగా అన్ని పరిస్థితుల్లో కష్టాల యందు స్తుతించు, నష్టాల యందు స్తుతించు, అన్ని సమయాల్లో మరి యోబు చెప్పినట్టుగానే మరి స్తుతి చేయడానికి మనం ధైర్యంగా ఉండాలి. నూతన సంవత్సరం ఎదుర్కొనేటప్పుడు దిద్దుబాటు చేసుకోవాలి. అనుదినము దేవునిపై ఆధారపడాలి, సొంత జ్ఞానంపై ఆధారపడకూడదు. సామెతలు 3:5 నువ్వు స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. బుద్ధి లేక పనిచేసాను తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాదు. సముద్రంలో మార్గం ఉంటుందని ఇశ్రాయేలుకు తెలియదు. వెనక ఫరో సైన్యాలు వచ్చినాయి. Be still and know that I'm God and ఇప్పుడు కూడా మనకి ఐగోమిగోచరంగా ఉండే సమస్యల సమయంలో ఆ స్వరం మనం వినాలి. Be still and know that I'm God. ఆ స్వరాన్ని మనం న్యూ ఇయర్లో విందాం. మోషే ఆ రకంగా వాళ్ళకి ధైర్యం చెప్తూ అది గొప్ప అద్భుతాన్ని జరిగించడం చూస్తున్నాం. సముద్రంలో మార్గం ఏర్పరిచేవాడు కదా ఆయన, మనకు దృష్టి నుంచి ఆలోచించి చెప్పేవాడు. మందసం తీసుకెళ్లేటప్పుడు యోహాన్పురంలో సొంత ప్రయత్నాలు చేసేసారండి వాళ్ళు. స్వబుద్ధి ఆధారం చేసుకున్నప్పుడు అది వాళ్ళు లేవీలు భుజం మీద మోయాల్సింది బదులు ఒక ఎడ్ల బండి తయారు చేసి దాని మీద పెట్టారు. ఎడ్లు కాళ్ళు దేవుని చిత్తంలోనే కాలు జారిపోయింది. అక్కడ ఉజ్జా పట్టుకుని అక్కడ అది తప్పు అని చెప్పడానికి అక్కడక్కడే ఉజ్జా చనిపోయాడండి. అందరూ భయపడిపోయారు. అయితే అది 2 సమయాలు 6వ అధ్యాయంలో ఉంది. ఇదంతా ఎందుకంటే దేవునిపై మనం ఆధారపడి పనులు చేయాలి. లోతు కూడా అబ్రహాంతో ఉన్నప్పుడు స్వబుద్ధితోటే ఎందుకున్నాడు, సొదొమ నాశనం అయిపోయాడు. మరి అబ్రహామే మమ్రే కోరుకున్నాడు.
మరి లోతు పతనం అయిపోయిన జీవితంలో మరి కూతురులతో మరి బిడ్డలను కన్నప్పుడు 2 జనరేషన్స్ భయంకరమైన అమోరీలు మోయాబీలను కని శాపగ్రస్తుడైపోయాడు. అన్న కోరిక, స్వబుద్ధి అంత నాశనం చేసింది. మరి సౌలు కూడా రాజు, మొదటి రాజు అమాలేకుల దగ్గర అన్ని హతం చేయమంటే కొన్ని ఎడ్లను దాచుకున్నాడు. ఆయన పూర్తిగా దేవునికి, పార్షియల్గా దేవునికి సగం సగం విధేయత చూపితే కూడా పాపమేనండి. తన తరంలో ఎవ్వరు రాజు కాలేదు 1 సమూయేలు 15లో. కాబట్టి మన జీవితంలో పార్షియల్గా ఆ దేవుని వెంబడించటము, తండ్రి దేవుని చిత్తం లేకుండా వెంబడించటం అది తప్పని కొత్త సంవత్సరంలో సరి చేసుకుని దిద్దుబాటు చేసుకుని స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా ఆయన మీద ఆనుకుని జీవిద్దాం, శోధనలు జయిద్దాం. ఆయన మరి దేవుడు శోధనల నుంచి విమోచనిచ్చే దేవుడు. 2 తిమోతి 2:22లో కూడా విజయవంతంగా ఉండాలంటే పాపానికి దూరంగా బ్రతకాలి, దేవుని కొరకే బ్రతకాలి, దేవుని స్వరాన్ని వినాలి, పరిశుద్ధంగా జీవించాలి. యోసేపు దానియేలు బ్రతకలేదా? పరిశుద్ధతతో ఎదగాలి. సంసోను పాపంగా దగ్గరగా ఉండి పతనమయ్యాడు. ఆ స్థితి రానియకూడదు. దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి మన జీవితాల్లో దేవునికి ఎప్పుడు కూడా మరి ఆయన మీద సంప్రదించాలి. స్వబుద్ధి మాత్రం ఉంచుకోకూడదు. నూతన అనుభవాల్ని మనం పొందుకోవడానికి ఎప్పుడు సిద్ధపడదాం. ఈ దినాన్న ఒక గొప్ప భక్తుని యొక్క జీవితాన్ని, జాన్ హైడ్ జీవితాన్ని మనం ఆలోచించుకుందాం. ఆయన చక్క విజ్ఞాపన సేవ చేశాడు. ఆయన మరి ప్రార్థనాత్మకల విశ్వాసులు లోపల క్రీస్తుతో కలిసి లోతైన అనుభవాల నుండి మరి పరిచర్య చేస్తూ ప్రకాశిస్తారు. జాన్ హైడ్ అట్టి భక్తుడే. దేవుని గుప్త నిధిని వెలుగు తీసే భక్తుల జీవితాలు చాలా శ్రమతో కూడినవి. క్రీస్తు పరిచర్యలో కొన్నిసార్లు కోపము, సహనము పరిమితంగా ప్రదర్శించుట విశ్వాసం సరిగ్గా నేర్చుకుంటారు. మరి దేవాలయం బాగు చేయటంలో మరి కోపం ప్రదర్శించారు క్రీస్తు, కానీ సిలువ వేసే సందర్భంలో సహనం చూపాడు. మన యేసయ్య బాధ కలిగినను ఇతరులు కూడా సున్నితంగా తెలుపుట అవసరమని కోపాన్ని అదుపులో పెట్టుకుంటూ అది మనకు చాలా అవసరం, అదొక కళ అన్నారు. భయము, బాధ, అసూయ, మరి బద్ధకము, దిగులు విశ్వాస రానియక ఉత్సాహము, చిరునవ్వు, రేపటి ఆశ, ఎప్పుడు ఆనందంగా సేవలో తరించుట విశ్వాస యొక్క కర్తవ్యం. మోషే ఆవేశంతో హత్య చేసినను దేవుని చిత్తంలో నేర్చుకున్న విలువైన పాఠాలతో సాత్వికుడయ్యాడు. గానుగ చాటున్న గిద్యోను దేవుని మాట నమ్మి యుద్ధ నాయకుడై విజేతగా మారాడు. దావీదు అసహతతో గువ్వవలే రెక్కలుంటే చాలు అని పరిమితం చేసుకున్నాడు, కానీ నీ రెక్కల చాటున శరణుజొచ్చాను అన్నాడు. ఒకప్పుడు హింసకుడును దూషకుడును సౌలు పౌలుగా మారి మరలా మరి చెప్పును ఆనందించడని చెప్పాడు. ఈ అనుభవాలు నేర్చుకున్న హైడు గణనీయమైన సేవలు చేశాడు. షేత్ జాషువా ఇలా రాశాడు. మరి ప్రార్థనంతయు మూయబడిన తలుపు వెనుక మరుగై ఉండును. త్రవ్వటం అనుభవజ్ఞులైన వారు కనిపించే లోతుల్లోకి వెళ్ళి తవ్వగలరు. పైపైన పనిచేసే వాళ్ళు ఎంతో మంది అయితే చాలా తక్కువ మంది లోతుల్లో దేవునితో కలిసి ఒంటరిగా ప్రయాసపడతారని కూడా చెప్పబడింది. అయితే ఈ హైడ్ జీవితంలో సహోదరుని హైడ్ దేవునితో ఒంటరిగా ప్రయాసపడ్డాడు, ఆనందించేవాడు. అతని జీవితంలో గుర్తించగలిగిన కీలకమైన అంశం ఏంటంటే అతడు చాటుగా మరుగున గుర్తింపు లేకుండా ఉండటానికి. నేను ఇంతకుముందు భక్తుల గురించి అదే మాట చెప్పాను. నా పరిచర్య కూడా గుప్తంగా ఉండటం, చాలా తెర వెనుక మరి ఎక్స్పోజ్ కాకుండానే మరి నేను ఆడియో ద్వారానే నేను సందేశాలు అందించటం, అనామకంగా పనిచేయడం ఇష్టపడే వ్యక్తిగా దేవుడు మారుస్తున్నాడు నన్ను. కీలకమైన అంశం ఏంటంటే అతను మరుగున గుర్తింపు లేకుండా ఉండటం ఇష్టపడ్డా. తండ్రి యొక్క గుప్త నిధుల్లో రత్నముల్లో అతను ఒకడు. ఒక మరి యవ్వన మిషనరీ భారతదేశంలో అతడు ప్రవేశించిన ప్రారంభంలో అతడు అత్యధిక సమయము గర్వం లేకుండా మరి గుడ్డి ఆశయాల్ని మరి సజించుకుని నీతిగా బతికాడు. ఎటువంటి సందేహం లేకుండా ప్రార్థనలో అతనుకున్న శక్తివంతమైన అభిషేకము మూల కారణం అవ్వచ్చు. పనికిరాని కలుపు, గడ్డి, చెత్త అందరికీ కనబడినట్లుగా బహిరంగంగా ఉంటుందట. అయితే అమూల్యమైన మరి సేవ బంగారము, వెండి, ప్రశస్తమైన రత్నములు భూగర్భంలో నిగూఢమైనట్టుగా అంత విలువైన అనుభవాలు దాగుంటాయి అన్నమాట. చాటుగా చేసే పని నిజంగా ఎంత మంచి మాట అది. అది ఫలవంతమైన జీవితాన్ని ఇచ్చే విత్తనాల వలె జాన్ హైడ్ యొక్క మరి విస్తారమైన పంటను పొందిందంట. తర్వాత హైడ్ మరియు ఇతర సహ విజ్ఞాపనకర్తలు ఆత్మీయ పునరుద్ధి మొలకడానికి ఒకే మార్గం కలుగున్నారు, అదే ప్రార్థన. వారు ఫలించడానికి ఆ సాధనంతో పట్టుదలగా పోరాడి కృత నిశ్చయం కలిగి ఉండేవారు. సియోల్ కోర్టు ఉద్యమము ఏదో హఠాత్ పరిణామం జరిగిన ఉద్యమం కాదు. ఏ సమాజంలో అయినా పౌరుషం గల వీర ఆత్మలు విజయవంతంగా మరి వీర స్వర్గం చేరుటకు కృత నిశ్చయంతో ఉద్యమం పొందారు వాళ్ళు. అయితే ప్రార్థన పడిన హైడ్ తన స్నేహితుతో కలిసి మరి అనేక రాత్రులు ఉద్యమ మేల్కొలుపు రావాలని ప్రార్థించేవాడు. ఈశాన్య దేశంలో ఆత్మకృమ్మరింకు పరంపరలు ప్రారంభమయ్యే సియోల్ కోర్టు సభలో విజయవంతంగా ప్రసంగ వేదికలో ప్రార్థనా గది నుంచి పొందినవే బయటకు కనబడకుండా కొందరు ప్రార్థనా మూలంగా సభలపై దేవుని మహిమ బహు ప్రకాశంగా నిలిచింది. ఈ కాలపు ఉద్యమ కాలంలో జాన్ హైడ్ ఎక్కువ భాగం తన ప్రార్థనా గదిలోనే గడిపేవాడట. రూపాంతర పర్వతం మీద నిలిచినట్లు అతడు అక్కడ ఉండేవాడు. అతను యెషయా 62:6-7 వరకు దేవుని ఆజ్ఞగా పొంది, యెరూషలేమా, నీ ప్రకారం నేను కావలి ఉంచి ఉన్నాను, రే అయినా పగలైనా వారు మౌనంగా ఉండరు. నిజంగా ఈ మాట ఎంతో అవసరమైన మాట అండి. మనం ప్రేయర్ సెల్స్లో ప్రేయర్ చేస్తున్నామంటే ఇదే మూలవాక్యం. యెహోవా విజ్ఞాపనకర్తలారా విశ్రమించకండి, విశ్రమించద్దు, మనం గ్యాప్ ఇవ్వద్దు, నమ్మకంగా ప్రార్థన చేద్దాం. మరి యెహోవా మరి 12-13 ఏళ్ల బట్టి మరి ప్రేయర్ సెల్స్ కంటిన్యూ అవుతుంది అంటే విజ్ఞాపన ప్రార్థనలు విజ్ఞాపనలు విశ్రమించకుండా చేయబట్టే కదండి. అది మరి లోకమంతా దానికి ప్రసిద్ధి కలుగచేయటకు ఆయన విశ్రమింపకుడు అని చెప్పి ప్రార్థనా గదిలో తరచుగా ఆయన మరి ప్రపంచ పాపములను ఒప్పుకొనుచు దేవుని బిడ్డల కొరకై ఆయన హృదయము బ్రద్దలై కన్నీటి పర్యంతము ప్రార్థించేవాడండి. మరి జే వెంగ్బర్న్ జోన్స్ గారు మరి జాన్ హైడ్ యొక్క ప్రార్థనా జీవితాన్ని ఈ విధంగా వివరించారట. అంత గమనిస్తారండి కొందరు భక్తుల యొక్క జీవితాల్ని. నేను రాత్రి పడుకునేటప్పుడు అతడు మోకాళ్ళ మీద ఉండేవాడు. నేను ఉదయం ఎంతో పెద్దకళ్ళ లేచినప్పుడు అతను మోకాళ్ళ మీదే ఉండేవాడు. రాత్రి కాలమున మరి అనేక పర్యాయంలో అతడు దీపం వెలిగించి కొన్ని వాక్య భాగాలు ఆస్వాదించిన తర్వాత ఆయన తండ్రితో కొంతసేపు ముచ్చటించేవాడు. అతడు కొన్ని పర్యాలు రోజంతా పూర్తిగా మోకాళ్ళ మీదనే ప్రార్థించే హైడనేవాళ్ళండి గడిపేవాడు. ఆత్మ దేవుడు క్రీస్తు యొక్క ప్రార్థనా జీవితం మనం సరిగా అవగాహన చేసుకోవడం కొరకు ఆయన దృశ్యరూపకంగా మనకు ఉంచారు. ప్రతి శతాబ్దంలో అపోస్తుల యొక్క శక్తిని కుమ్మరించుట చేత దేవుని చేత వాడబడే వ్యక్తికి శ్రేణికి చెందినటువంటి జాన్ హైడ్ ఇవాన్స్ రాబర్ట్స్ వేల్స్ లో మహిమ కుమ్మరించి మొరపెట్టగా జాన్ హైడ్, జోనాథన్ గోఫోర్త్ మరియు ఫ్రాంక్లిన్ వంటి వారు నలుమూలలా తాకునట్టు శక్తివంతమైన ఆత్మ కృమ్మరింపుకే ప్రార్థించారు. 19వ శతాబ్దం మంచిదిగా ఉన్నప్పటికీ అపోస్తుల కాలంలో అసమానంగా కనబడే టైంలో అప్పుడు పునరుద్ధరింప చేయడానికి అతడు మరి క్రైస్తవ్యం పూర్తిగా మరి లైఫ్లోకి రావాలి, ఉద్యమంగా రావాలని అతడు ఆశపడి విశ్వసించి ప్రార్థించాడు. పరిశుద్ధతతో, విశ్వాసంతో విజయము, పరిచర్య, సమర్పణ కలిగి అంచుల వరకు ప్రపంచ మూలలు కూడా అందరూ కూడా ప్రభువులో జీవింపబడాలని కోరుకునేవాడు. శిలువ వేయబడి పునరుద్ధాన్ని క్రీస్తుని చాటాలని అతడు సంఘం కొరకే ప్రార్థించేవాడు. మరి చివరిగా జాన్ హైడ్ సేవా ఫలితాలు చాలా ఫలభరితంగా ఆ విత్తనము మంచి పంటను పండించిన రీతిగా సత్ఫలితాలతో గుర్తింపు పొందింది. ప్రార్థనా గదిలో మోకాళ్ల ద్వారా పొందిన శక్తిని గొప్పగా ఉపయోగించుకున్న సమర్థుడిగా కీర్తిశేషుడు, సాక్షిశేషుడు అయ్యాడు. అనేకుల ఆత్మీయ జీవితాల్లోనూ మరి మనం కావలి వారిగా ఉండేవాళ్ళంగా మరి హైడ్ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కొత్త సంవత్సరంలో మరి మరి విజ్ఞాపన పరులు, విజ్ఞాపన వాళ్ళు విశ్రమించద్దు అన్న రీతిగా మనం అనేకుల కొరకు ప్రార్థించే వారంగా లేద్దాం. ఎక్కువగా మనం వేరే ప్రాంతాలకు తిరగలేని వాళ్ళంగా ఉన్నప్పుడు మన గదిలో తలుపు మూసుకొని అనేక ఆత్మల కొరకు, కుటుంబంలో ఉండే ప్రతి సభ్యుల యొక్క ఆత్మీయ స్థితి కోసం, మరి అపజయాల్లో జయాల్లో అన్నిట్లో కూడా స్తుతిస్తూ మరి సమాజం కోసం, సంఘం కోసం, మరి ప్రార్థనా సెల్స్ కోసం మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. మన సమాజంలో ఇప్పుడు అనేక వ్యతిరేకతలు, భక్తులకు హింసలు స్టార్ట్ అవుతున్నాయి. ఆ వాటిల్లో విజయము, ధైర్యంగా మరణించడానికైనా హతసాక్షి అవడానికి సిద్ధపడదాం. అటువంటి విశ్వాస జీవితం మనలో ఉండటానికి కొత్త సంవత్సరంలో ఈ ప్రబోధాలన్నీ అగ్ని జ్వాలలను మనలో లేపి మన మండే వాళ్ళంగా, మన జీవంతో నింపబడిన వాళ్ళంగా, ఆయన ఆత్మ పూర్ణులుగా జీవించడానికి కొత్త సంవత్సరంలో సిద్ధపడదాం. Happy new year to you.